Welcome to Rajesh RK TV. Darsi నియోజకవర్గంలో డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గారు ఐదో రౌండ్లో 305 ఓట్ల మెజార్టీతో ముందంజలో ఉన్నారు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి మీద. ఇంకా మనకి రౌండ్స్ ఉన్నాయి కాబట్టి ఎవరు గెలవబోతున్నారో దానికోసం మనం సాయంత్రం 4-5 వరకు కూడా వేచి ఉండాలి. చూద్దాం ఎవరు విజయం ఉంటుందో. ఇప్పటికే రాష్ట్రంలో దగ్గర దగ్గర టిడిపి 127 సీట్లు ముందంజలో ఉన్నారు. మరి దర్శి నియోజకవర్గం ఎలా ఉండబోతుంది అనేది తెలియాలంటే ఖచ్చితంగా 4 వరకు వేచి ఉండాలి. Thank you friends.